సక్సెస్ అయింది. మలేషియన్ కంపెనీ ఆ పనిచేశారు. అక్కడి నుంచి దేశం అంతా కూడా ఈరోజు బ్రహ్మాండంగా రోడ్లు వచ్చాయి. ఒక గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్ వచ్చింది, తర్వాత డిస్ట్రిక్ట్ రోడ్స్ వచ్చేసి అన్ని రోడ్లు వచ్చాయి. ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయల పైన డబ్బులు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అంటే సంపద క్రియేట్ చేశాం, డిపార్ట్మెంట్ని పరిపుష్టి చేశాం. ఈరోజు రోడ్స్ అన్నీ ఈజీ అయినాయి. దీనివల్ల లాభాలు చూస్తే wear and tear, petrol saving, health, time management, అనేక లాభాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది రిపేర్స్ అవన్నీ కూడా చాలా ఉండేటివి. అంటే నేనేమంటున్నానంటే ఇవన్నీ వచ్చి ఈరోజు దేశం, నాకు ఏమాత్రం డౌట్ లేదు, ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నా, ఇంకా కొన్ని సమస్యలు మనకున్నాయి, ఆ సమస్యలను హ్యాండిల్ చేయాలి. బట్ 2047కి ఏదైతే ప్రధానమంత్రి గారు ఇప్పుడు మాట్లాడుతున్నారో 2047 వికసిత్ భారత్ ఇది జరుగుతుంది. డెవలప్డ్ కంట్రీగా ఇండియా తయారవుతుంది. ఇండియన్స్ చెప్తున్నా మళ్ళీ, ఇండియన్స్ ప్రపంచమంతా నెంబర్ 1 కమ్యూనిటీగా ఉంటారు వెల్త్ క్రియేషన్లో. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇండియాకు వచ్చి వ్యాపారం చేసి ఇండియాని కాన్కర్ చేశారు. ఇంకా రాబోయేది మన వాళ్ళు మేధాశక్తితో విదేశాలకు వెళ్ళి ఆ దేశంలో సేవలు చేసి కార్పొరేట్ రంగంలో, పబ్లిక్ రంగంలో, అంటే రాజకీయాల్లో, వ్యాపారాల్లో నెంబర్ 1గా తయారవుతారు. దీనివల్ల డబ్బులు విపరీతంగా వస్తాయి. అంటే మనం సర్వీసుల ద్వారా ప్రపంచాన్ని శాసించబోతున్నాం, ప్రపంచాన్ని రూల్ చేయబోతున్నాం. ఒక కంట్రీ కాదు, ఒక 150-200 కంట్రీలో ఇది జరగబోతుంది. మినిమం 100 కంట్రీస్లో ఇప్పటికే ఆ సిమ్టమ్స్ కనపడుస్తున్నాయి. Indians all over the world number 1గా ఉంటారు. ఇండియా 2047కి 1 కానీ లేకపోతే 2లో ఉంటాం, బాగా చేస్తే నెంబర్ 1 ఉంటాం. దానికి కలిసి వచ్చిన ఫ్యాక్టర్స్ మీరు ఆలోచిస్తే మనం తీసుకున్న ఎకనామిక్ రిఫార్మ్స్, ఆ ఎకనామిక్స్ వల్ల ఆంటర్ప్రెన్యూర్స్ పెరిగారు. రెండోది మీరు ఒకసారి ఆలోచిస్తే ఆ సమయంలో ఎవ్వరూ అడాప్ట్ చేసుకోలేని సమయంలో భారతదేశం ఐటీని అడాప్ట్ చేసుకున్నాం. IT has become backbone for knowledge economy. ఆ నాలెడ్జ్ ఎకానమీకి ఎప్పుడైతే మనకు చొరవ తీసుకు